కోసం ఏపీ స్వాగతం రాయవరం మండలం రాయవరంలో పదిహేను లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్ లో జరిగిన ప్రమాదం సంఘటనలో మరణించడంతో తదనంతరం హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరో నలుగురు మృతి చెందడం జరిగింది వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి బాధిత కుటుంబాలకి ఒక్కొక్కరికి పదిహేను లక్షలు చెప్పిన పరిహారం ప్రకటించారు ఇక సంఘటన జరిగిన నాడే హోం మంత్రి అనిత సందర్శించారు కోనసీమ జిల్లా కలెక్టర్ ఎస్పీ సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేశారని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు

ఏదైతే పదిహేను రోజుల క్రితం ఈ ప్రాంతంలో రుద్రికన జరిగిందో రాయవరం మండలం రాయవరం గ్రామానికి సంబంధించి లక్ష్మీగణపతి ఫైర్ వర్క్స్లో మరి పేరుడు సంభవించడం అక్కడికక్కడ ఘటనలో ఆరుగురు మరణించడం తదుపరి నలుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించడం కూడా జరిగింది దురదృష్ట మృతుల్లో యజమాని ఎటువంటి నచ్చబాబు గారు కూడా ఉండడం మరి అప్పటికప్పుడు నేను కానీ నాతో పాటు మంటపేట శాసనసభ్యులు వీళ్ళు వివరిస్తే కానీ కార్యక్రమంలో తీరుపట్టడం అక్కడ సహాయ చేతుల్లో పాల్గొనడం ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి పుటాహుట్టిన హోంమంత్రి గారిని సంఘటనా స్థానానికి పంపించడం కోనసీమ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఎస్పీ గారు మిగిలిన ఐజీ గారు మిగిలిన అధికారులందరూ కూడా రావడం మిగిలిన వెంటనే ఇక్కడ జరిగిన సంఘటన పైన ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది ఈ ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే దానిపైన ప్రాథమికంగా సమాచారం విషయంలో చూస్తే ఎటువంటి తప్పిదం కనిపించిన పరిస్థితి కూడా కనిపించింది అటువంటి పరిస్థితుల్లో వీరికి ఎక్స్క్రేషయ ఏ విధంగా ఇవ్వాలనే దానిపై కూడా చర్చ నడిచింది ఆ సందర్భంలో ఒక టూ మెన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మున్సిపల్ సెక్రటరీ గారు సురేష్ కుమార్ గారు అదేవిధంగా ఏకల్ఐసి రవికృష్ణ గాంధీ దాన్ని పంపిస్తున్నారు ఏదైతే ప్రధానమంత్రి గారు మనం పదహారవ తేదీన కర్నూలు రావడంలో ఈ బృందం ఇక్కడికి రావడం ఆలస్యమైంది వచ్చి ఈరోజు నివేదిక ఇవ్వగానే ముఖ్యమంత్రి గారు మృతులకి ఒకరికి పది పదిహేను లక్షల రూపాయలు చొప్పున పరిహారం ప్రకటించడం జరిగింది కింద నాలుగు రోజులు ఆలస్యమైన డబ్బు రీతిన ముఖ్యమంత్రి గారు పరిహారం అందజేశారు వారికి హృదయపూర్వకంగా మృతుల కుటుంబాల తరఫున ముఖ్యంగా ఇందులో బాధిత కుటుంబాలకు ఆపత్తి చేస్తున్నది కాబట్టి ఆ మండపేట రెండు నియోజకవర్గాల ప్రజానికి కూడా ముఖ్యమంత్రి గారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు అదేవిధంగా ఈ పరిహారం అందజేయడంలో నాతో పాటుగా మండపేట శాసనసభ్యులు వేగుడు జోగేశ్రావు గారు అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు భూమంత్రి అనిత్ గారు అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని ఒప్పించడంలో తీవ్రంగా కృషి చేశారు వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం మరి ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు ఆ దురదృష్టకర సంఘటన సానుకూల వైపులతో ఆలోచన చేసి వారికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాలి అటువంటి ప్రయత్నమే మేము మొదటి రోజు నుంచి చేస్తా ఉన్నాం సహాయక చర్యల దగ్గర నుంచి ఈ రోజు వరకు అదే ప్రయత్నం జరుగుతూ ఉంది కానీ మధ్యలో కొంతమంది పార్ట్ టైం రాజకీయవేత్తలు దీన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారు వారికి ఈ విషయ అవగాహన శూన్యం వారికి పరిహారం ఏ విధంగా ఇస్తారు జుడిషియల్ ఎంక్వైరీలు ఏ విధంగా జరుగుతాయి మిజిస్టూరియల్ ఎంక్వైరీ లే విధంగా జరుగుతాయి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలు ఏ విధంగా జరుగుతాయి దానిపైన ఎటువంటి అవగాహన లేకుండా ఏదో ఒక విధంగా పాపులారిటీ సంపాదించ సంపాదించాలనే ఉద్దేశంతో ఇటువంటి హృదయ విధారక సంఘటనను కూడా రాజకీయం కోసం ఉపయోగించుకోవడానికి ప్రయత్నించుకున్నారు చాలా దురదృష్టకరమైన పరిణామం ఎవరు ఎటువంటి కు విమర్శలు చేసినా ఎటువంటి వ్యాఖ్యలు చేసినా మేమంతా సమయం పాటించాము తప్పనిసరిగా ఆ కుటుంబాలకి న్యాయం జరగాలనే ఏకైక లక్ష్యంతో అటు జోగీశ్రావు గారు కానీ నేను కానీ ముందుకు వెళ్ళి మాతో పాటుగా ఇది ఏదైతే ఇవాళ పరిహారం అందిస్తూ ఉన్నారో అది కార్మిక శాఖ తరఫున అందించడం జరుగుతూ ఉంది కార్మిక శాఖ తరపు నుంచి ఈ పరిహారం అందించడంలో సుభాష్ గారు కూడా విశేషంగా విశేషాలు మరి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి అనితి గారు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఉపదేశంలో ప్రధాన పాత్ర పోషించారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి కార్యదర్శి ప్రధాన కార్యదర్శి రవిచంద్ర గారు కూడా ఈ ఉపయోగంలో ప్రధాన భాగంగా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏదైతే యాజమాన్యం నడుకుని కూడా వారు కొంత నష్టపరికారం ఇవ్వడం కోసం వారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు వారిని కూడా కలుపుకొని మొత్తం వారికి అందించడం భవిష్యత్తులో కూడా వారి కుటుంబాలను ఆదుకునే విధంగా అందులో ఒక కుటుంబం అయితే తల్లి చెట్టు నిద్రనే కోల్పోయిన కలరున్నారు వారిని ఏ విధంగా బీఫోర్లో ఆదుకునే దిశగా కూడా ప్రయత్నం చేస్తాను అన్ని విధాలుగా కుటుంబానికి ఆదుకోవడానికి వెళ్తాం ఇప్పటికైనా ప్రతిపక్ష నేతలకి చెప్పేది ఈ పార్ట్ టైం రాజకీయాలు వదిలి ప్రతిదాన్ని విమర్శలు చేసే విధానానికి వదిలి సానుకూల దృక్పథంతో రాజకీయాలు చేయమని తద్విమర్శలు చేయమని విజ్ఞప్తి చేసుకుంటూ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ప్రభుత్వానికి మరొక మారు హృదయపూర్వకంగా విజ్ఞప్తి తెలియజేసుకుంటూ సెలవు